ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి గమనిక, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రభుత్వం మారిన తర్వాత సో కీలక సమాచార ఫైల్స్ అన్నీ మిస్ అయినాయి అని చెప్పేసి కేసు అయితే పెట్టడం జరిగింది. వాసుదేవారెడ్డికి సంబంధించి కేసు అయితే పెట్టారన్నమాట. ఆయన బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ అయితే వాయిదా అయితే జరిగింది. కీలక డాక్యుమెంట్లు మాయం చేశారని Andhra Pradesh State Beverages Corporation Limited MD, మాజీ ఎండి ఐఆర్టీఎస్ అధికారి డి వాసుదేవారెడ్డిపై సిఐడి కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. కాగా తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ వాసుదేవారెడ్డి వేసిన పిటిషన్పై విచారణ high court ఈ నెల 18కు వాయిదా వేసింది. వాసుదేవారెడ్డికి మధ్యంతర బెయిల్ ఇవ్వొద్దని సిఐడి తరపు న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదన అయితే వినిపించారు. అనంతరం పిటిషన్పై విచారణను వాయిదా వేసిన కోర్టు ఈలోపు అరెస్ట్ నుంచి రక్షణ కల్పించేందుకు నిరాకరించింది. ఏపీఎస్బిసిఎల్ ప్రధాన కార్యాలయం నుంచి దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, ఇతర పత్రాలను వాసుదేవారెడ్డి ఈ నెల 6న కారులో తరలిస్తూ ఉండగా చూశానంటూ కంచికచర్ల వాసి గద్దె శివకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుపై ఈ కేసు పెట్టింది. విలువైన ఆధారాలు, వస్తువులు ధ్వంసం చేసి చోరీ, నేరపూరిత కుట్ర తదితర అభియోగాలపై కేసులు నమోదైతే చేశారన్నమాట. సో ఇవన్నీ ఎందుకు? సో ముఖ్యంగా ఈ ఉద్యోగులకు సంబంధించి పూర్తి డేటా, ప్రజలకు సంబంధించిన డేటా మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే అయిందని చెప్పేసి ఈ ఉద్యమైన కేసు అయితే పెట్టారు ఈ ఉద్యోగి మీద. సో ఇదన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్. దీనికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.